లక్ష్మాపురం గ్రామంలో బండలాగుడు పోటీలను ప్రారంభిస్తూ, అలాగే ఒంగోలు జాతి పశువు అంతా కూడా వృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మారుతున్నటువంటి తరుణంలో మన పూర్వీకులకు ఉన్నటువంటి అలవాట్లనంతా కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఉగాది పండుగ అంటేనే రైతులంతా కూడా ఊర్లో కార్లు కట్టి మొత్తం ఎంతో సుఖ సంతోషాలతో చేసేటువంటి పండగ ఇది. కాలం మారింది కాబట్టి అంత కంప్యూటర్లు, ట్రాక్టర్లు ఇవన్నీ పెట్టుకుంటున్నారు. కాబట్టి ఒంగోలు జాతి పశువులను కూడా ప్రోత్సహించాలా, మనము భావితరాల భవిష్యత్తుకు తెలిసే విధంగా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే లక్ష్మాపురం గ్రామంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి, అలాగే వాటికి ఇచ్చినటువంటి దాతలు సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ విశ్వవాసనామ సంవత్సరము అందరికీ అష్టైశ్వర్యాలతో మంచి పాడి పంటలతో రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నందికొట్కూరు నియోజకవర్గ పగిడ్యాల మండల నాయకులు అందరూ పాల్గొన్నారు. వారిని అందరికి పేరు పేరున పూజాగతం మొదటి ఎత్తును ముఖ్య అతిథులు అందరూ పాల్గొని కార్యక్రమం నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అవతల పక్కది సీఎం షమీము, మద్దిలేటి గౌడ్ గారు, భూజిగౌడ్ అందరూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక రెండు వార్డు మెంబర్లు, గౌరవ టీడీపీ నాయకులు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారు గౌరవ ముఖ్య అతిథులు మన కార్యక్రమానికి, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సాలె బాలన్న గారు మొదటి దాత పోవాలి పూజ కార్యక్రమంలో. సాలె పెద్ద బాలన్న గారు ఆ సైడి అది పాడేది చేతులేది ఏమో అది. సాలె బాలన్న గారు కార్యక్రమానికి మొదటి బహుమతి. గౌరవ కాగుల శంకర్ గారు వారు కానీ పూజ కార్యక్రమంలో పాల్గొనాలి. పూజా కార్యక్రమంలో కళ్యాణ వెంకటేశ్వర్లు యాదవ్ గారు గౌరవ పెద్దలు వారు కానీ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ
అది అడ్డం ఉంది యాపాకు.
గౌరవ పాలిచారి మహేశ్వర రెడ్డి గారు, సభ్యులు కడియం వెంకటేశ్వర్లు గారికి గౌరవ కమిటీ వారి చేత దృశ్యాలతో సన్మానము, సాలే వారికి పూలమాలతో సత్కారం వెంకటేశ్వర్లు గారికి మరియు దాత మొదటి బహుమతి దాత సాలే పెద్ద బాలన్న గారికి ఇరువురిని దృశ్యాలతో పూలమాలతో సత్కరిస్తున్నారు. మొదట దృశ్యాలు వేది, తర్వాత పూలదండ. సాలే బాలన్న గారికి, సాలే బాలన్న గారు ఉదార మనస్సులు సన్మానము. గ్రామ పెద్దలు కార్యక్రమ నిర్మాణ నందికొట్కూరు నియోజకవర్గ శాసనసభ్యులు వారి సువర్ణ స్తముల మీదుగా ఎద్దుల యజమాని పగ్గాలు వంటి కార్యక్రమానికి ప్రారంభిస్తున్నారు. కొండపైకి చిరునవ్వు తొలగిసలాడుతుంది. గట్టిగా చప్పట్లు, చప్పట్లు. గౌరవ శాసనసభ్యు చెప్తా చెప్తా. మొదటి బహుమతి యాదవ్ రాష్ట్ర కమిటీ పెద్దలు తోలిచెర్ల వార పెట్రోల్ బంక్ అది చుట్టూ నలభై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు, చప్పట్లు. మన కార్యక్రమానికి దాతలు సాలె పెద్ద బాలన్న గారు, వారు పగ్గాలు పెట్టి సారథ్యం వహిస్తున్నారు. Okay, thank you. Okay, thank you. C M Shami గట్టిగా సపోర్ట్, సపోర్ట్. ఫోటోది బుల్స్ రైడర్ సీఎం.